హాయ్ అండి అందరికీ. రీసెంట్గా అయితే మా బాబు చిన్నోడిది బర్త్డే అయింది కదా, వాటి గిఫ్ట్స్ అయితే మీకు unboxing అయితే చేసి చూపిస్తాము, చూసేయండి.
అట్లేకమని చెప్పు.
వండర్ఫుల్ గిఫ్ట్,
మంచి
చాలా బాగుంది. డైనోసార్ ఆఫ్ చేసానా? ఓపెన్ చేయి.
అమ్మ బేబీకి అమ్మ బేబీకి
బేబీ తమ్ముడికి ఉండు చింటు, నువ్వు ఉండు.
పచ్చి దీనికి
ఫస్ట్ బ్లూ గ్రీన్ ఉంటుంది, గ్రీన్
గీనా
ఇదొక
ఉండండి. ఉమ్. ఉమ్, స్టార్ట్.
I
ఇది పేరు చూడ. ఇది ఓపెన్ చేస్తే ఇంకో పళ్ళు ప్యాక్ చేయడానికి ఉంటుంది.
ఇంకో
Wow, super nice car. బ్యాటరీలో ఏం ఉండవేంటి దీనికి?
ఉంటే
మామూలు కార్.
ఉమ్, ఓకే.
ఇలా వెనక్కి వెనక్కి కూర్చో, కొంచెం వెనక్కి కూర్చో కదా. నాగమణి గోకులపాడని అలాంటి టాయ్.
అమ్మ బాతీది
బ్యాటరీ ఇవ్వలేదే, ఉందా అందులో చూడు బ్యాటరీ. త్రీ టాయ్స్ వచ్చాయి.
అమ్మ ఊపి
ఉండి ఇలా తీయి ఫస్ట్, ఇలా తీసుకున్నాక అప్పుడు వండర్ఫుల్ టాయ్. ఇది కూడా మూవ్ అవుతుంది.
ఇలా తిప్పు.
అమ్మ
ఇది బటన్ చూడండి.
బన్నీ చూస్తాను.
ఏయ్ డాన్స్ అట్లేక క్యామ్ కట్ చేయలేను.
అదే అదే.
ఏయ్ ఏ భలే ఉంది ఈ టాయ్, ఎవరు ఇచ్చారో కానీ.
యా ఏమిచ్చిరో చూడొచ్చు ఇప్పుడు అయితే.
నీ దగ్గర ఉంది కదా రెడ్ కలర్, అలా వద్దు. నీ దగ్గర రెడ్ కలర్ ఉందా? అలాంటిదే. వెనక్కుండు. ఈ కార్ ఒకటే అయితే ఒకటి వచ్చింది గాయస్.
స్లోగా తీయి రూపాతే. అది లక్ష్మీనారాయణ గారు ఇచ్చారు ఏంటో చూడ స్వీట్ బాక్స్.
ఏంటి?
నువ్వు అటు సైడ్ నువ్వు
నేను వచ్చారు, ఓపెన్ చేస్తాను.
వచ్చింది వాళ్ళకి ఓన్లీ ఒక ఫ్రేమ్ అన్న వచ్చింది ఇడికి వాళ్ళు పెట్టుకోవడానికి. వా నైస్ ఫోటో మంచిగా
ఓపెన్ చేయరా?
మటం వేసుకొని
ఎక్కడ పెట్టు బాక్స్ వెనకాల ఇంటూ ఇది కూడా లేదు, నేను చూ బ్యాటరీ లేనట్టు.
ఒకసారి ఎలా
బాగున్నది కదా? ఇప్పుడు చోట
స్టార్ట్.
ఎంత?
ఇది కూడా అదే. నువ్వు అడ్లే
అమ్మ, నేను వస్తాను. అది తెచ్చమ్మ.
ఇంట్లో ఇంకా బ్యాటరీ ఇప్పుడు కాదు, లెక్క అడ్డం
అమ్మ వచ్చు వచ్చాయి మనం ఇప్పుడు పెట్టారా?
ఇందులో పట్టదమ్మా పెడితే ఇప్పుడు ఇంకొకటి ఉంది. ఇంకా చిన్న
ఇదేనా?
ఇదిగో గీత గారు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరో ఇచ్చి ఉంటారు.
ఇదేనా? ఓపెన్ చేయమ్మ ఒకసారి.
తెచ్చుకున్నాడు. ఆగు, ఏంటి పజిల్స్,
ఓపెన్ చేయాలి.
ఇంకేంటి లేదు ఇలాగే.
ఇంకా గిఫ్ట్స్ అన్నీ కూడా అన్నీ ఎక్కువ మూస్కై టాయ్స్, మూమెంట్ టాయ్స్ అయితే ఎక్కువ వచ్చినాయండి.
తీయమ్మ ఇవన్నీ. ఇంకో
చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క టాయ్ కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా వాటితో పాటు ఈ గుర్రం ఒకటి, సైకిల్ ఒకటి, ఇంకొకటి అయితే బైక్ అయితే వచ్చినాయి. ఇంకా పిల్లలందరు పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి.
నెక్స్ట్ అయితే డ్రెస్సులు అయిపోయినాయి.
ఇంకా నెక్స్ట్ అయితే క్లాతింగ్ అయితే వచ్చాయి. అన్నీ కూడా డిఫరెంట్ కలర్ అయితే వచ్చాయి,
జస్ట్ చూపించేద్దాం, ఓపెన్ చేయక చేసి.
ప్రతి కూడా నేను చెప్పలేకపోతున్నాను.
డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయండి. మీరే చూసండి.
డ్రెస్ బాగుంది, టీ షర్ట్
అన్నిట్లో కూడా ఏ డ్రెస్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ తా ఈ చైన్ మందే నేనే వేసాను ఇందులో, దీంతో రాలేదు. వాచ్ ఇందులో ఉండిపోయింది. ఒకటి షర్ట్ బాగుందే, షర్ట్ తమ్ముడికే సరిపోద్ది.
అమ్మ అమ్మ నాది ఏమన్నా తినాలండి.
పక్కన.
తర్వాత ఓపెన్ చేసి పై ఎత్తి.
Last and final gift.
ఇవండి టోటల్ బర్త్డేకి అయితే వచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవి.
కొంచెం క్రాస్గా పెట్టు కిందకి, ఇంకా కిందకి.
ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గాయ్స్.